అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణానికి సంబంధించిన గ్రూప్ వన్ అధికారి అతను ఐటీడీఏ పీఓగా పనిచేసి శభాష్ అనిపించుకున్నారు. ఆ తర్వాత ఆర్డీఓగా పనిచేసి ప్రజలతో మమేకమయ్యారు. అతని పనితీరు, అతని వ్యక్తిత్వం ఉన్నతమైన అధికారులకు, ఉన్నతమైన రాజకీయ నాయకులకు దృష్టి చేరింది. రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు మార్పులు జరిగాయి. అప్పటి వరకు ఆర్డీఓగా ఉన్న వ్యక్తిని ఏరి కోరి ముఖ్యమంత్రి తనయుడు, రాష్ట్ర విద్యాశాఖ, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు తన ఓఎస్డీగా నియమించుకున్నారు. దాంతో మార్కాపురం నుండి ఒక గ్రూప్ వన్ అధికారి ముఖ్యమైన నాయకుడి దగ్గర ఓఎస్డీగా చేస్తున్న చరిత్ర క్రియేట్ అయింది. అలాగే మార్కాపురంలో పుట్టి పెరిగి ఇదే ప్రాంతానికి సంబంధించిన ఒక డిఎస్పి కూడా సీఎం సెక్యూరిటీ ఆఫీసర్గా ఎంపిక కావడము ఒక మార్కాపురానికి అది ప్రత్యేకమైన క్వాలిటీగా చెప్పుకోవచ్చు. ఆకుల వెంకటరమణ మార్కాపురం వాసి, చింతూరు ఐటీడీఏ పీఓగా చేస్తున్నప్పుడు అక్కడ కొండరెడ్డి గిరిజనులకు అండగా ఉంటూ వారి పిల్లలకు విద్యాభ్యాసం కోసం కొండబడి అనేది క్రియేట్ చేసి దాన్ని ఫోకస్ చేయడంలో సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత కీడు గృహం అని చెప్పేసి, కీడు అని చెప్పి మహిళలు నెలసరి వచ్చినప్పుడు వారికి బాలింతలుగా ఉన్నప్పుడు అక్కడ ఉండే ఏర్పాట్లు చేపించి వాటిని ఆధునీకరించి వారికి కాస్త స్వాతంత్రం చేకూర్చే విధంగా ప్రయత్నం చేశారు. అంటే అక్కడ ఉండే ఆచారాలను ఇబ్బంది పెట్టకుండా ఆచారంలో నుంచే కాస్త క్వాలిటీ స్పెషాలిటీస్ కల్పించి వారికి అండగా నిలబడ్డారు. ఈ విధంగా ఐటీడీఏ ఆఫీసర్గా ప్రజలతో మమేకమై, ముఖ్యంగా గిరిజనులు కొండరెడ్లతో మమేకమై వారి హృదయాలను తాకిన అధికారిగా గుర్తింపు తెచ్చుకున్నారు. కడప జిల్లా బద్వేలు ఆర్డీఓగా పనిచేస్తూ బద్వేలులో సామాజిక స్పృహతోటి పర్యావరణం పట్ల ప్రత్యేక దృష్టి సారించి అడవులను స్వచ్ఛంగా ఉంచాలా, స్వచ్ఛమైన గాలి కావాలన్న ఆలోచనతోటి ఉద్యోగం అయిపోయిన తర్వాత విరామ సమయంలో అక్కడ ఉండే యూత్కు ఇన్స్పిరేషన్గా మారి చెత్తను, చెదారాన్ని, ముఖ్యంగా ప్లాస్టిక్ వస్తువులను ఎత్తి పక్కన పెట్టే ఒక పరిస్థితిని ఆయన క్రియేట్ చేశాడు. ఆయన స్వయంగా రంగం దిగి ఆయన పనిచేయడంతో పాటు ఆయన్ను అనుసరిస్తున్న యూత్కి మార్గదర్శిగా ఉంటూ అలాంటి పనుల ద్వారా సమాజంలో మంచి ఉత్తేజాన్ని నింపాడు. అలాంటి అధికారి గ్రీవెన్సీల్లో ప్రజల యొక్క సమస్యలను సక్రమంగా వింటూ వాటికి పరిష్కారం చూపిస్తూ ఒక ప్రత్యేకమైన ఒరవడికి క్రియేట్ చేశారు. అందరి దృష్టిలో ఆయన ఒక ఆదర్శ అధికారిగా మారారు. అలాంటి అధికారిని లోకేష్ గుర్తించి ఆయన వద్ద ఓఎస్డీగా బాధ్యతలు ఇప్పించారు. జూలై థర్టీ ఫస్ట్న ఆయన ఓఎస్డీగా రిక్రూట్ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మార్కాపురంలో ఆయన కుటుంబీకులు, ఆయన బంధువులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఓఎస్డీగా ఆకుల వెంకటరమణ సక్సెస్ అయి ఆంధ్రప్రదేశ్లో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని మార్కాపురం వాసులు ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. అగ్ని న్యూస్ కూడా ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది. Thank you for watching Agni News.